తేజ మార్నీ గారి డైరెక్షన్లో వచ్చిన కోట బొమ్మాళి PS అన్న సినిమా ప్రస్తుతం ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. ఇది మలయాళ సినిమా అయిన నయట్టుకి రీమేక్. నవంబర్ ఇరవై నాలుగున థియేటర్స్లో రిలీజ్ అయి హిట్ అయింది ఈ సినిమా. ఇందులో శ్రీకాంత్ గారు, రాహుల్ విజయ్, అలాగే రాజశేఖర్ కూతురు శివాని ప్రధాన పాత్రధారులు. ఇక సినిమా విషయానికి వస్తే చాలా బాగుంది, తప్పకుండా చూడవలసిందే. ఆద్యంతం ఎంతో ఆసక్తికరంగా నడుస్తుంది. ఒక నియోజకవర్గంలో బై ఎలక్షన్ సందర్భంగా ఒక పోలీసులు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వాళ్ళను ఎలాంటి పరిస్థితులకు లోను చేశాయనేదే కథ. మనం అనుకోని మలుపులతో సినిమా మంచి అనుభూతిని పంచుతుంది. ఫ్యామిలీతో ఆనందంగా ఆసక్తికరంగా చూసి ఆనందించండి.